ఈ కథలో గణేశుడు వ్యాసమహర్షిని మహాభారతం రాయడంలో ఎలా సహాయపడ్డాడో తెలుసుకుందాం. ప్రతి ఉదయం వ్యాసమహర్షి తపస్సుతో నిండిన ఆ ఆశ్రమంలో రచనలో మునిగిపోయేవాడు. ఒకరోజు చిన్న కోతి ఒక శాసనం తీసుకుని వ్యాసమహర్షి దగ్గరికి వచ్చింది. ఆ క్షణంలో గణేశుడు ప్రత్యక్షమయ్యాడు. మహర్షి రచనకు సహాయం చేయడానికి సిద్ధమయ్యాడు. వ్యాసమహర్షి చెప్పడం ప్రారంభించగా గణేశుడు వేగంగా రాయడం మొదలుపెట్టాడు. ప్రతి పదం వ్యాసుని నోటి నుండి ప్రవహిస్తుండగా గణేశుడు నిరంతరంగా రాస్తున్నాడు. ఒకసారి గణేశుడు రాస్తుండగా అతని కలం విరిగిపోయింది. కాని గణేశుడు ఆగలేదు. దృఢసంకల్పంతో గణేశుడు తన స్వంత దంతాన్ని విరుచుకొని దానితో వ్రాయడం కొనసాగిస్తాడు. ఆ అద్భుత దృశ్యం చూసి గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. జనం మధ్యలో ఉన్న ఒక చిన్నవాడు అడిగాడు, గణేశా, నీ దంతం విరిగినా ఎందుకు ఆగలేదు? గణేశుడు చిరునవ్వుతో చెప్పాడు, పరిపూర్ణత కాదు, పట్టుదల ముఖ్యమైనది. ఆ మాటలతో ఆకాశమంతా శాంతితో నిండిపోయింది. కొద్ది రోజుల తర్వాత ఆ కథను గ్రామంలో వాణిజ్యుడు పిల్లలకు చెబుతూ ఉండేవాడు. ఈ కథ ద్వారా చిన్నారులు గణేశుణ్ణి చూసి పాఠం నేర్చుకున్నారు, ప్రయత్నమే విజయం మెట్టు అని. చివరికి మహాభారతం పూర్తయింది. గణేశుడు తన దంతంతో రాసిన అద్భుత యథార్థగాథ. గణేశుడు ఆశీర్వదిస్తూ గ్రామస్తులకు మరియు పిల్లలకు చెప్పాడు, ప్రయత్నం రాగకపోతే విజయం తప్పదు. సాయంత్రం పసిడి వెలుగులో ఆ ఆశ్రమం తేజస్సుతో నిండిపోయింది. వ్యాసమహర్షి చిరునవ్వుతో గణేశుణ్ణి ఆశీర్వదించాడు. ఈ కథ మనకు చెబుతుంది, నిబద్ధత యొక్క శక్తి ఎప్పుడూ విజయాన్ని అందిస్తుంది.